సమియేలు మొదటి గ్రంథము ఎఫ్రాయిము మన్యమందు రామతయి మేస్పీము పట్టణపు వాడు ఒకడుండెను అతని పేరు ఎల్కాన అతడు ఎఫ్రామీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఎలీహునకు జననమైన ఎరోహాము కుమారుడు అతనికి ఇద్దరు భార్యలుండిరి వీరిలో ఒకదాని పేరు హన్న రెండవ దాని పేరు పెనిన్న పెనిన్నాకు పిల్లలు కలిగిరి కానీ హన్నాకు పిల్లలు లేకపోయిరి ఇతడు షిలోహులో నున్నందున సైన్యముల కధిపతి యహోవాకు బ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణమును విడిచి అచ్చడికి పోవుచుండెను ఆ కాలమున ఏలి యొక్క ఇద్దరు కుమారులకు హోప్ని ఫినేహాసులు యహోవాకు యాజకులుగా ఉండిని ఎల్కానా తాను బలి అర్పణ చేసిన నాడు తన భార్యకు పెనిన్నాకును దాని కుమారులను కుమార్తెలకును పాళ్లు ఇచ్చుచు వచ్చెను గాని అన్నా తనకు ప్రియముగానున్నందున ఆమెకు రెండు పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను యహోవ ఆమెకు సంతు లేకుండా చేశను యహోవ ఆమెకు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్న ఆమెను విసికించుటకై ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చును ఎలకాన ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచూ ఉండగా అన్న యహోవా మందిరంలోకి పోవనప్పుడెల్లా అది ఆమెకు కోపం పుట్టించెను కనుక ఆమె భోజనం చేయక ఎచ్చుచూ వచ్చెను ఆమె పెనిమిటి అయిన ఎలకాన అన్న నీవెందుకు యోచుచున్నావు నీవు భోజనం మానుట ఎలా నీకు మనో విచారం ఎందుకు కలిగినది పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను వారు శిలోహులో అన్నపానములు పుచ్చుకొని తర్వాత హన్నా లేచి యాజకుడైన ఏలి మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చుని ఉండగా దుః బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యహోవ సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు సైన్యుల కధిపతియుగు యహోవా నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి వెన్నటికిని రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వాని యహోవా నగు నీకు అప్పగింతునని మృక్కుబడి చేసుకునిను ఆమె యహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలి ఆమె నోరు కనిపెట్టుచుండెను ఏలయనగా అన్న తన మనసులోనే చెప్పుకొనుచుండెను ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడకయుండెను కనుక ఏలి ఆమె మత్తురాలై ఉన్నదనుకొని ఎంతవరకు నీవు మత్తురాలవై ద్రాక్షారసము నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా అన్న అది కాదు నా ఏలినవాడా నేను మనోదుఖము గలదాన్నై ఉన్నాను నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు కానీ నా ఆత్మను ఇహోవ సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను నీ సేవకురాలనైనా నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు అత్యంతమైన కోప కారణము బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొని చుంటునెను అంతటి ఏలి నీవు క్షేమముగా వెళ్ళుము ఇస్రాయలు దేవునితో నీవు చేసుకున్న మనమేయు ఆయన గాక అని ఆమెతో చెప్పగా ఆమె అతనితో నీ సేవకురాలనైనా నేను నీ దృష్టికి కృపనందునుగాక అనిను తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్లిపోయి భోజనము చేయొచ్చు నాట నుండి దుఃఖముఖమునుండటం ఆనిను తరువాత వారు ఉదయం నందు వేగిరమే లేచి యహోవాకు బ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చి అంతటి ఎలకాయ తన భార్యకు హన్నాను కూడెను యహోవా ఆమెను జ్ఞాపకం చేసుకున్న గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని నేను యుహోవాకు పొంది దీన్ని అడిగితేననుకొని వానికి సమయోలను పేరు పెట్టెను ఎలకాయను అతని ఇంటి వారందరూ యహోవాకు ఏటేటా అర్పించు బలిని అర్పించుటకు నొక్కుబలిని చెల్లించుటకును పోయిరి అయితే హన్న బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను వాడు యహోవ సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వాని తీసుకుని వద్దునని తన పెరిమిటితో చెప్పి వెళ్ళక కాబట్టి ఆమె పెరిమిటి అని ఎలకానా నీ దృష్టికి ఏది మంచిదో అది చేయము నీవు వానికి పాలు మానిపించే వరకు నిలిచియుండుము యహోవ తన వాక్యమును స్థిరపరుచునుగాక అని ఆమెతో అనెను కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మానిపించే వరకు అతని అతనిని పెంచుచూ ఉండెను పాలు మానిపించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకుని మూడు కోడెలను తూమిడి పిండిని ద్రాక్షారసపు తిత్తిని తీసుకుని సులోబులోని మందిరమునకు వచ్చును వారు ఒక కోడిను వధించి పిల్లవాణిని ఎద్దుకు తీసుకుని వచ్చి వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లను నా ఏలినివాడా నా ఏలినివాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే ఈ బిడ్డను దయచేయమని యహోవాతో నేను మన చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించును కాబట్టి నేను ఆ బిడ్డను యహోవాకు ప్రతిష్ఠించుచున్నాను తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను అప్పుడు వాడు యహోవాకు అక్కడే మొరొక్కెను ఆమెన్